ఫోన్ చేసింది నేనేనా?
మార్నింగ్ కొత్తగా వచ్చింది.
గ్రూప్లో
కొత్త అకౌంట్ కావాలి.
ఎక్స్పెండిచర్ ఉంటుంది కదా,
ఫ్రెష్ అకౌంట్
ఇవ్వండి, ఒక ఫామ్ అయితే ఫామ్
ఇవ్వండి ఇవ్వండి.
నామినేషన్ ఫామ్ sir.
నామినేషన్
Names note చేసుకొని ఇస్తున్నాం సార్.
మామూలు ఖాళీ ఫామ్ ఇవ్వండి.
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి,
మీరు చేసే ప్రక్రియను చేయండి.
కూర్చో.
ఎన్నో వాడు చెప్పండి?
మూడో వార్డు.
నింపాలని
కొత్త అకౌంట్ అది చేస్తారని
విడివిడిగా కాబట్టి అవి కూడా కలెక్ట్ చేస్తాం.
ఇప్పుడు ఫామ్ 3 ఇద్దరు సేమా? ఫామ్ 3 పూర్తి టైంలో ఏమైనా సబ్మిట్ చేసి ఉన్నాయా?
పూర్తి టైం లేదు, రేపు సాయంత్రంలోగా అన్ని
ఇప్పుడే బ్యాంక్ ఏదైనా ఇప్పుడే బ్యాంక్ మేనేజర్ నుంచి.
అన్ని అన్ని రేపే ఇంకా.
మీరు బిజీ ఊరు కదా.
ఉండాలి. నేను మాత్రం చాలా స్ట్రిక్ట్, ఎందుకంటే మీ అందరు చూస్తున్నారు మిర్యాలలో ఏం జరిగింది. ఏ చిన్నదైనా నేను I will take very serious. అందుకోసమే ఇక్కడ ప్రజలకు కానీ నాయకే కేసు అయ్యింది అని అంటే, ఒక్కసారి ఎలక్షన్ కేసు అయ్యిందంటే చెప్తున్నాను, ప్రతిసారి మీ మీద ప్రత్యేకమైన నిఘా ఉంటుంది. ఆల్రెడీ కొంతమంది మీద, ఈ విలేజర్స్ మీద నిఘా ఉంది. ఆ క్షణికమైనటువంటి ఆవేశం కావచ్చు, క్షణికమైనటువంటి ఆనందంలో తప్పులు జరుగుతుంటాయి. అది జరగనీయద్దు. మద్యాన్ని దూరం పెట్టండి, మంచిగా చేసుకోండి. నాకు అందరికీ నమ్మకం. ఏం పెద్ద మనిషి నేనే
చేస్తాను.
అంత మంచి రైతు వారి భూములు బాగానే ఉన్నట్టుంది, ఈడ పంటలు బాగా పండినాయి. సో మంచిగా చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ తర్వాత పీడీ యాక్ట్ పెట్టినా ఇంకా పీడీ ఇంకా తర్వాత ఇంకా పోలీస్ అంటే మీకు తెలిసే ఉంటుంది, ఇంకా అంతకంటే డీటెయిల్గా నేను బోదలుచుకోలేదు కాబట్టి వద్దు.
5 నిమిషాలు.
సో ఈరోజు సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా గ్రామ పంచాయతీ ఎలక్షన్కి సంబంధించి 44 సెంటర్లలో ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్స్కి నామినేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. ఈరోజు మనకు సూర్యాపేట రూరల్ మండలం లిమిట్స్లో ఉన్నటువంటి ఎర్కారం విలేజ్కి నామినేషన్ సెంటర్, అదేవిధంగా ప్రజలతోటి ఇంటరాక్ట్ కావడానికి జరిగింది. ఇది మనకు సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా 486 గ్రామ పంచాయతీలు ఈ యొక్క లోకల్ బాడీ ఎలక్షన్స్లో మనం నెక్స్ట్ 3 ఫేజుల్లో ఎలక్షన్స్ని ఎదుర్కొనబోతున్నాయి. ఫస్ట్ ఫేజ్లో 159 గ్రామ పంచాయతీలు, సెకండ్ ఫేజ్లో 181 గ్రామ పంచాయతీలు, థర్డ్ ఫేజ్లో 146 గ్రామ పంచాయతీలు. మొత్తంగా చూసుకుంటే సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా గతంలో ఉన్నటువంటి హింసాత్మక సంఘటనలు కావచ్చు, ఆ విలేజ్కున్న హిస్టరీ కావచ్చు, ఆ విలేజ్లో రీసెంట్ జరిగినటువంటి పరిణామ క్రమాలు కావచ్చు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మనం సమస్యాత్మక గ్రామాలను గుర్తించడం జరిగింది. ఆ గ్రామాల మీద ప్రత్యేకమైనటువంటి నిఘా ఉంటుంది. ఆ గ్రామాల్లో సమస్యలు సృష్టించడానికి అవకాశం ఉన్న వ్యక్తులపైన ప్రత్యేకమైన నిఘా ఉంటుంది. వాళ్ళందరినీ కూడా మనం కలిసి మరి శాంతియుతమైనటువంటి పంచాయతీ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయాలనేటువంటిది మనం కౌన్సిలింగ్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంపార్టెంట్ వ్యక్తుల మీద మనం బైండ్ ఓవర్స్ చేయడం జరుగుతుంది. ఈ బైండ్ ఓవర్స్ అనేది మనం నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ ఎలక్షన్లో శాంతియుతంగా ఉంటూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకి దారి తీయకుండా ఉండడానికి ఇది దోహదపడుతుంది. అది వ్యక్తిగతంగా వారికే కాదు, గ్రామానికి కూడా మంచిది. అదేవిధంగా ఒకవేళ ఇంకా ఏదైనా ఇష్యూస్లో ఉంటే ఖచ్చితంగా వాళ్ళ మీద సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేస్తాం. అండ్ రిపీటెడ్గా ఉండే అఫెండర్స్ ఉంటే వాళ్ళ మీద PD act open చేయడం జరుగుతుంది. సో ఈ సందర్భంగా మనం అందరికీ ఇక్కడ విలేజ్ పెద్దలకి చెప్పడం జరిగింది. అందరూ మీరే కాదు, మీ యువతకి, మీ లీడర్స్కి, మీ వర్కర్స్కి అందరికీ చెప్పుకోండి, ప్రశాంతంగా ఎలక్షన్స్, ప్రశాంతంగా ప్రచారం కండక్ట్ చేసుకోమని. అండ్ అదేవిధంగా ఎవరైనా ప్రచారం చేసే క్రమంలో ఒకరినొకరు దూషించుకోవద్దు, ఒకరినొకరు తూలనాడుకోవద్దు. తూలనాడుకున్నా కూడా అది ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్ ప్రకారం మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ కిందకి వస్తుంది. అదేవిధంగా ఖచ్చితంగా పర్మిషన్లు తీసుకొని ప్రచారం చేసుకోవాలా. సౌండ్ పర్మిషన్, ఏదైనా మైక్ పెట్టాలంటే సౌండ్ పర్మిషన్ తీసుకోవాలా డిఎస్పి నుంచి. అదేవిధంగా ఏదైనా ర్యాలీకి కానీ మీటింగ్ కానీ పర్మిషన్ ఎంపీడీఓ నుంచి తీసుకోవాలని చెప్పడం జరిగింది. మొత్తంగా సో మనకు సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా ఈ యొక్క గ్రామ పంచాయతీ ఎలక్షన్స్కి 5 అంచెల భద్రతా వ్యవస్థని మనం ఏర్పాటు చేయడం జరిగింది. మొదటగా పోలింగ్ స్టేషన్స్, అది సమస్యాత్మకమైనటువంటి పోలింగ్ స్టేషనా లేదా నార్మల్ పోలింగ్ స్టేషన్ అనేటువంటిది చూసుకొని దానికి అనుగుణంగా ఫోర్స్ని మనం డిప్లాయ్ చేసుకుంటాం. రెండవ స్థాయిలో రూట్ మొబైల్స్ తోటి అనుక్షణం 2-3 గ్రామాలను రూట్స్ మొబైల్స్ తోటి ఎస్ఐ ఆధ్వర్యంలో టీమ్ తోటి, స్పెషల్ టీమ్ తోటి రూట్ మొబైల్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మండల్ లెవెల్లో సిఐ తోటి స్ట్రైకింగ్ ఫోర్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా డివిజనల్ లెవెల్లో ప్రతి 2 మండలాలకు ఒక డిఎస్పి ఆధ్వర్యంలో బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా జిల్లా స్థాయిలో ఈ విధంగా 5 అంచెల వ్యవస్థలో మనం ఎలక్షన్ సజావుగా నిర్వహించడానికి, అదేవిధంగా కౌంటింగ్ సజావుగా నిర్వహించడానికి పటిష్టమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో ఈ విధంగా మనం ఈరోజు ఎర్కారం విజిట్ చేసినట్టే అన్ని సమస్యాత్మకమైనటువంటి గ్రామాలు అందరితోటి ఇంటరాక్ట్ అవుతున్నాం. అందరు ప్రజలతోటి అందరూ కూడా ఏంటంటే చాలా సానుకూలంగా స్పందిస్తున్నారు. వాళ్ళు కూడా ఎవరు కోరి కష్టాలను తెచ్చుకోరు. సో ఈ చిన్న ఎలక్షన్స్ మనం ప్రజాస్వామ్య పద్ధతిలో శాంతియుతంగా జరుపుకోవడానికి వాళ్ళు కూడా ముందుకు వస్తున్నారు. సో ఇది మంచి పరిణామం.
ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా we will take care.
గెలుపోవడం తర్వాత
ఖచ్చితంగా, ఎందుకంటే గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అనేవి ఒక ప్రత్యేక దృష్టితో చూడడం జరుగుతుంది. అదే రోజు ఎలక్షన్, అదే రోజు కౌంటింగ్ ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విజయోత్సవ ర్యాలీలని ఇమ్మీడియట్లీ చేయడానికి అనుమతి లేదు. దానికి ఒకవేళ ఖచ్చితంగా చేయాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా పోలీస్ పర్మిషన్ ఉండాలి. పోలీస్ పర్మిషన్ లేకుండా ఈ ర్యాలీలు చేసి తదుపరి గొడవలు అయినట్లయితే అది కూడా ఆ విజయం అప్పుడు అంత క్షణంలోనే ఆవిరి కావడానికి అవకాశం ఉంది. కాబట్టి సో వాళ్ళకు మనం చెప్పడం జరిగింది, ఇది వాళ్ళ అన్ని విలేజ్లకు వెళ్ళిపోతుంది. సో ఎవరు కూడా విజయోత్సవ ర్యాలీలు అనేవి ఖచ్చితంగా ఆ రోజు మనం ఎట్టి పరిస్థితుల్లోనూ చేయడానికి స్కోప్ ఇవ్వట్లేదు. మనం ఈ యొక్క గ్రామ పంచాయతీ ఎలక్షన్లో 4 స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ పెట్టినాం, చెక్ పోస్టులు పెట్టినాం. అదేవిధంగా ప్రతి మండలంలో ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఉంటున్నాయి. ఎక్కడైనా మద్యం కానీ, డబ్బులు కానీ, ఇంకేమైనా వస్తువులు కానీ పంచి ఓటర్లకు పంచి ఓటు అడిగితే చట్టరీత్యా నేరం. ఖచ్చితంగా దాని మీద కూడా వాళ్ళు బైండ్ ఓవర్ ఎవరైతే క్యాండిడేట్స్ మనం పట్టుకుంటామో ఒక్కొక్కసారి అది ప్రూవ్ అయితే వాళ్ళ ఎన్నిక కూడా చెల్లదు. కాబట్టి ఖచ్చితంగా ప్రజల అభిమానాన్ని చూరగొనండి. మీరు ఇచ్చేటువంటి వాగ్దానాలు, ఇంకా మీరు ఇచ్చే డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్, వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ తోటి మీరు ఓటర్ని చూరగొనాలి. కానీ మద్యంతో, డబ్బుతోటి, ఇంకా వేరే ఇతర ఇతర వస్తువులతోటి ఓట్లను కొనుక్కొని మీరు చేసినట్లయితే చట్టరీత్యా నేరం అవుతుంది.